ఇప్పుడు అనేక తలంపులు వస్తూ ఉంటాయి, అనేక తలంపులు వస్తూ ఉంటాయి, అనేక ఆలోచనలు వస్తాయి, అనేక సంకల్పాలు వస్తాయి. అన్నీ పట్టించుకోకూడదు అందుకు చెప్తా ఉంటారు. కానీ ఏం చేయాలంటే మనం పట్టించుకోకుండా మనకు మోక్షం పొందటం, మన గమ్యం ఏంటి? మోక్షం పొందటం. ఆ మోక్షంతో మోక్షం పొందటానికి తగినటువంటి ఆ సంకల్పాలు తలంపులు వస్తే వాటిని ఉపయోగించుకోవటం. మోక్షం పొందటానికి అనుకూలం కాని తలంపులు, అనుకూలం కాని సంకల్పాలు వస్తాయనుకోండి, తీసు పక్కన పెట్టడం, తాలింపు సరుకు పక్కన పెట్టి పేచీ పెట్టుకోవద్దు. మనకు మోక్షం పొందటానికి, మన గమ్యం పొందటానికి అనుకూలమైన ఆలోచనలు వస్తుంటే వాటిని ఉపయోగించుకోవటం, అనుకూలమైన ఆలోచనలు వస్తాయనుకుని వాటిని వదిలేయటం. అట్లా వాటితో తాదాప్యం చెందకూడదు. అది మనం అది నేర్చుకోవాలి. మనం తాదాత్మ్యం కనుక ప్రారబ్ధం, దేహ ప్రారబ్ధం చెడ్డగా ఉన్నా దాంతో తాదాత్మ్యం కనుక లేకపోతే ప్రారబ్ధం కూడా ఏమీ చేయలేదు మనం. అది జ్ఞాపకం పెట్టుకోండి. ఒకవేళ మీ దేహ ప్రారబ్ధం సరిగ్గా లేదనుకోండి, దాంతో తాదాత్మ్యం మీరు పొందరనుకోండి, ప్రారబ్ధం కూడా మిమ్మల్ని ముట్టుకోదు, ప్రారబ్ధం వల్ల కూడా మీకు దుఃఖం రాదు. జ్ఞానం యొక్క వైభవం అటువంటిది.